ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ cm revanth reddy రావడం వల్ల ఈ ఉస్మానియా యూనివర్సిటీ మైల పడింది కాబట్టి పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తా ఉన్నా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో.
నేను రావద్దా? ఎందుకు రావద్దు? గొర్రెలు బర్రెలు చేపలు పెంచుకునేటోనికి నేను రావద్దని కోరికుండొచ్చు, కానీ డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే విద్యార్థిని విద్యార్థులకు నేను రావద్దని నన్ను అడ్డుకోవాలన్న ఆలోచన ఎందుకు ఉంటుంది?
నిన్న జరిగినటువంటి సమావేశంలో భాగంగా cm revanth reddy ఒక కీలక వ్యాఖ్య అయితే చేయడం అయితే జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీకి దాదాపు 80 కోట్లకు పైగా డెవలప్మెంట్ పనులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి హాస్టల్ కావచ్చు, లైబ్రరీకి సంబంధించినటువంటి శంకుస్థాపన పనులు, అక్కడ ఉన్నటువంటి హాస్టల్ ఓపెనింగ్ చేయడానికి రిబ్బన్ కటింగ్ కోసం గత ప్రభుత్వం అమలు చేసినటువంటి, గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొదలుపెట్టేటువంటి పనులంతా పూర్తి చేసి అంతలో గవర్నమెంట్ మారడం, తను సీఎం అవ్వడం మనకంతా తెలుసు. ఆ సమావేశంలో నేను ఠాగూర్ ఆడిటోరియంలో జరిగినటువంటి సమావేశంలో తను ఒక కీలక వ్యాఖ్యలు అయితే చేశారు.
ఎవడో 1,00,000 కోట్లు కట్టింది, కూలింది, పోయింది, 1,00,000 కోట్లు గంగలో పోయింది, గోదావరిలో పోయింది. మీకోసం ఒక 1000 కోట్లు ఖర్చు పెట్టడానికి మాకేమన్నా దరిద్రం ఉందా? నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా.
రానున్న రోజుల్లో ఎవరైతే యూనివర్సిటీ నుంచి, ఈ యొక్క ఆర్ట్స్ కాలేజీ నుంచి విద్యావంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దాదాపు 1000 కోట్లు అయితే మనం శాంక్షన్ చేస్తాం. మీకు ఒక ఏమేం పనులు కావాలి, మీకు ఏమేం డెవలప్మెంట్స్ కావాలి, నాన్ టీచింగ్ ఫీల్డ్ నుంచి మొదలు పెడితే టీచింగ్ వరకు అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ కూడా మీకు ఇచ్చేటువంటి బాధ్యత నాది. మీకు ఏం కావాలో జస్ట్ రాసి పెట్టుకోండి. మీకున్నటువంటి ఉన్నతాధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి వీసీ ప్రొఫెసర్ కాసిం సార్ తోటి మీరంతా డిస్కస్ చేసి మీకు ఏం కావాలో చెప్పండి, పూర్తి చేసే బాధ్యత నాదంటూ కూడా ఒక విద్యార్థుల పైనటువంటి నమ్మకాన్ని, విద్యార్థుల పైనటువంటి ఒక ప్రేమని కురిపించడం అంతా కూడా మనకంతా తెలుస్తూ ఉన్నది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈరోజు జరిగినటువంటి సమావేశంలో ఏదైతే కీలక అంశం ఏదైతే ఉంటుందో అక్కడ కంచెలు వేసి నన్ను నిర్బంధంలో తీసుకొచ్చారు. ఏ ఒక్క సీఎం కూడా, ఏ ఒక్క నాయకులకు కూడా ఈ యొక్క కంచెలకు సంబంధించినటువంటి గోస రావద్దు, ఈ రోజు రావద్దు. అక్కడ ఎవరైతే మేమైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడీల పాలన పోయి రాజ్యాధికారం వచ్చిన తర్వాత ఆ యొక్క సంఖ్యలు ఉన్నటువంటి చేతులను మేము విడిపించాం, ఒక శాంతిని కలిగజేస్తాం. అటువంటి దారుల్లో మేము ఉన్నటువంటి ఆ గోడలను బద్దలు కొట్టి అక్కడ ఉన్న ఇనుప కంచెలను తీసేసినటువంటి మేము ప్రజాభవన్, ప్రగతి భవన్గా జ్యోతిరావు పూలేగా మార్చినటువంటి మేము ఈ యొక్క కంచెల మధ్య ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీకి రావడం మాకంతా కూడా మంచిగా ఉండట్లేదు. రానున్న రోజుల్లో ఈ యొక్క అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత మేము యూనివర్సిటీలో అడుగు పెడతాం. మీకు చెప్పేది ఒకటే, వీసీ గారు కావచ్చు, పోలీస్ ఉన్నతాధికారులు కావచ్చు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రానున్న రోజుల్లో ఇక్కడ ఆడిటోరియంలో కాదు, ఠాగూర్ ఆడిటోరియంలో మనమంతా జరిగినాం. కాకపోతే వచ్చే రానున్న రోజుల్లో ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం దాదాపు 100 ఏళ్ళు కలిగినటువంటి చరిత్ర కలిగినటువంటి ఆర్ట్స్ కాలేజ్లో పెట్టండి, ఆ సభలో నేను వస్తాను. ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, ఎటువంటి ఇనుప కంచెలు లేకుండా పోలీస్ అధికారులు ఎవరైనా విమర్శిస్తే, అధికారులను మనకు యాంటీగా మాట్లాడితే, సోషల్ అసోసియేషన్స్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ స్టూడెంట్స్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా మనకు ఏమైనా వ్యతిరేకత తెలియజేస్తే వాళ్ళకు స్వేచ్ఛనిద్దాం, వాళ్ళ స్వేచ్ఛను హరించే శక్తి మనకు లేదంటూ వాళ్ళ నిరసనను తెలియజేసే రైట్స్ ఇద్దాం. ఎవరు ఎట్లా వస్తారో, ఎవరు ఎంతవరకు వస్తారో చూద్దామని చెప్పేసి కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు ఏ ఒక్క సీఎం కావచ్చు, ఏ ఒక్క మినిస్టర్ కావచ్చు, ఏ ఒక్క మంత్రి అయినటువంటి స్థానంలో ఉన్నటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా ఇటువంటి మాటలు మాట్లాడలేదు, మనమంతా చూస్తున్నాం.
మళ్ళీ నేను వస్తా. ఠాగూర్ ఆడిటోరియం కాదు, ఠాగూర్ ఆడిటోరియం కాదు. మా వీసీ గారికి, మా పోలీస్ సిబ్బందికి చెప్తున్నా, ఆ ఎల్ల నేను వచ్చిన రోజు క్యాంపస్ లోపల ఒక్క పోలీస్ కూడా పెట్టకండి. ఏ విద్యార్థులు ఏ నిరసన అయినా తెలపనియండి, నిరసన తెలిపే స్వేచ్ఛ కూడా వాళ్ళకి ఇద్దాం. డీజీపీ గారికి, సిటీ కమిషనర్ గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా, ఒక్క పోలీస్ కూడా క్యాంపస్ లోపల ఉండొద్దు, నేను వస్తా. ఎవరు వీళ్ళు? మా తమ్ముళ్ళు, మా చెల్లెళ్ళు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో పేదరికం రుచి చూసి అభివృద్ధి జరగాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు అయి ఈ దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఇక్కడికి వచ్చిన వాళ్లను ఆనాడు ఉన్నాయన గొర్రెలు, బర్రెలు, చేపలు పెంచుకోండి అంటే ఈ రోజు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కాండి, ఐఏఎస్లు, ఐపీఎస్లు కాండి అని నేనంటున్నా. నేను రావద్దా? ఒకవేళ అడ్డుకుంటే వాళ్ళు వేసే యక్ష ప్రశ్నలకు సమాధానం చెప్పే చిత్తశుద్ధి నాకుంది. తెలివి ఉందా లేదా పక్కన పెడితే నాకు చిత్తశుద్ధి ఉంది. నా చిత్తశుద్ధిని ఎవరు ప్రశ్నించలేరు, ఎవరు శంకించలేరు.
ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజ్ అనేది ఒక ప్రాంగణం, దాదాపు రాష్ట్రానికి తెచ్చినటువంటి స్వేచ్ఛ, రాష్ట్రానికి తెచ్చినటువంటి ఘనత తనకెప్పటికీ దక్కుతుంది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రముఖుల నాయకులు, దేశాన్ని శాసించే నాయకులు ఈ ఆర్ట్స్ కాలేజీలో కావచ్చు, ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఎక్స్ స్టూడెంట్స్గా ఉండడం మన తెలంగాణకి గర్వకారం అని చెప్పారు.
తెలంగాణ నలుమూలలో ఏ సమస్య వచ్చినా మొట్టమొదట చర్చ జరిగేది, మొట్టమొదట ఉద్యమానికి పునాది పడేది ఈ ఉస్మానియా యూనివర్సిటీ నుంచే. కేవలం ఉస్మానియా యూనివర్సిటీ చదువుకోవడానికి, ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించడానికి కాదు, ఈ తెలంగాణ సమాజమైన 4 కోట్ల ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య మాదిగా భావించి చదువుతో పాటు పోరాటాన్ని నేర్పిన ఉస్మానియా యూనివర్సిటీ ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో రాజకీయ పార్టీలు, రాజకీయ నేతలు వైఫల్యం చెంది ఇక మా వల్ల కాదు అని కాడి కింద పడేసినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు ఉద్యమ బాట పట్టిన తర్వాతనే ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కల సాకారమైంది.
నిజంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటల మీద తను అటాచ్ అయి ఉంటారా? అసలు మీరు ఎందుకు వస్తారో, మీ యొక్క చిత్తశుద్ధి లేదు. అసలు మా యొక్క నిరుద్యోగులు కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇవ్వకుండా, మా యొక్క పేర్లు తీయకుండా, నిరుద్యోగులకు సంబంధించినటువంటి పేర్లు తీయకుండా మీరు రాష్ట్రానికి ఎందుకు వస్తారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు వస్తారు అని ప్రశ్నించే విద్యార్థులను 3 రోజుల వరకు ఎక్కడక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి వాళ్ళను నిన్న విడుదల చేస్తే కొంతమంది నాయకులు ఆయన తిరిగినటువంటి ప్రాంగణానికి శుద్ధి అంటే పసుపు నీళ్ళతో శుద్ధి చేయడం అనేది జరిగింది. నిజంగా ఈ యొక్క పరిణామాలు దేనికి సంకేతం?
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ cm revanth reddy రావడం వల్ల ఈ ఉస్మానియా యూనివర్సిటీ మైల పడింది కాబట్టి పసుపు నీళ్ళతో శుద్ధి చేస్తా ఉన్నా. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో cm revanth reddy గారు ఓపెన్ చేసిన హాస్టల్ ఇదే.
నిజంగా రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి ముచ్చట మీద, మాట మీద తను నిలబడి ఇంకోసారి ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఇంకోసారి విజిటింగ్కి వస్తారా? వస్తే ఏ రకంగా వస్తారు? అసలు నిజంగా పోలీసుల బందోబస్తు కావచ్చు, ఇనుప కంచెలకు సంబంధించినటువంటి ఎటువంటి సంబంధం లేకుండా రానున్నారా? దానికి విద్యార్థులంతా కూడా ఎలా తీసుకోబోతున్నారు? అలైడ్ యూనియన్సే కాదు, యాంటీ యూనియన్స్, బీఆర్ఎస్వి కావచ్చు, ఏబీపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ జేఏసీ విద్యార్థులు కూడా ఎలా తీసుకోబోతున్నారో కూడా మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనబడుతున్నది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.